బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదు సంవత్సరాలు నిండిన సందర్భంగా ఏర్పాటు చేసుకున్న రజతోత్సవ బహిరంగ సభ ఎల్కతుర్తి వరంగల్ సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ, ముఖ్యంగా ఇది ఒక చరిత్రాత్మకమైనటువంటి సభగా నిలవబోతుంది. దేశంలో ఎన్నో జాతీయ ప్రాంతీయ పార్టీలు ఉన్నప్పటికీ బీఆర్ఎస్ పార్టీకి ఒక ప్రత్యేకమైనటువంటి చరిత్ర ఉన్నది. పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమ నాయకుడిగా కేసీఆర్, పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలన అయితేనేమి, ఇలా పదహారు మాసాల నుంచి ప్రతిపక్షంలో జరుపుతున్నటువంటి మేము చేసి తీసుకున్న పాత్ర అయితేనేమి, ఇవన్నీ కూడా ఇలా ప్రజలు ప్రత్యక్షంగా చూస్తున్నారు. తెలంగాణ సమాజం అంతా చూస్తున్నారు. ఏదైతే రెండు వేల పద్నాలుగుకు ముందు కాంగ్రెస్ అవినీతి పాలన ప్రజలు విసికి వేసారి ఉద్యమ నాయకుడిగా ఉన్నటువంటి కేసీఆర్ను ముఖ్యమంత్రి చేశారు. చేసినాక మన నిధులు, మన నీళ్లు, మన ఉద్యోగాలు మనకే రావాలని, దానికి తోడు పరాయి పాలన పోవాలని, సబ్బండ వర్గాలకు మేలు జరగాలని కేసీఆర్ కలలు కన్నాడు. అటు సాగునీరు విషయంలో కానీ, త్రాగునీరు విషయంలో కానీ, కరెంటు విషయంలో కానీ, ప్రజలకు ఇచ్చే మౌలిక వసతుల విషయంలో కానీ అన్నీ కూడా వినూత్నంగా దేశంలో ఏ రాష్ట్రంలో చేయనటువంటి విధంగా, ఎందుకంటే నేను పార్లమెంట్ సభ్యునిగా కూడా చూశాను. పార్లమెంట్లో మన సంక్షేమ కార్యక్రమాలు చెప్తుంటే నివ్వెరపోయారు అందరూ కూడా. ఎట్లా కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు ఇస్తున్నాడు, ఎట్లా రెండు వేలు రెండు వందలు ఉన్న పింఛను రెండు వేలు చేస్తున్నాడు, రైతు బంధు పదివేలు ఎట్లా ఇస్తున్నాడు, ఏ రకంగా ఈ లక్షల కోట్లు తీసుకొచ్చి వ్యవసాయ రంగానికి పెడుతున్నాడు, రైతు బంధు, రైతు బీమా ఇవన్నీ ఏ రకంగా చేస్తున్నాడు అని దీన్ని రోల్ మోడల్గా ఆనాడు తెలంగాణ పరిపాలనను రోల్ మోడల్గా భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో తీసుకున్నటువంటి పరిస్థితి ఈ స్కీమ్. సరే, దురదృష్టం మొన్నటి ఎన్నికల్లో ప్రజలు మాకు అధికారం ఇవ్వలేదు. అయినా కూడా ప్రజల అభిష్టం మేరకు ఉండాలని చెప్పి ప్రధాన ప్రతిపక్షంగా ఈ పదహారు మాసాల్లో చూశాం మేము. కానీ రేవంత్ పాలన ప్రజా కంటకమైనటువంటి పాలనగా మిగిలిపోయింది. ఆరు గ్యారంటీలు ఏది అమలు చేయకపోవడం, ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ఇరవై ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తామని అది ఇవ్వకుండా, తులం బంగారం ఇస్తామని అది ఇవ్వకుండా, కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఇవ్వలేకపోగా, రుణమాఫీ చేస్తామని ఫిఫ్టీ పర్సెంట్ కూడా చేయలేదు. రైతు బంధు పన్నెండు పదిహేను వేలు ఇస్తామన్నారు, తర్వాత పన్నెండు అన్నారు, అవి కూడా ఎగ్గొట్టే కార్యక్రమం. ఇవన్నీ కూడా అటు ఉద్యోగస్తులు చక్కగా లేరు, విద్యార్థులు సరిగా లేరు, రైతులు సరిగా లేరు, పేద ప్రజలు సరిగా లేరు. ఏ వర్గం కూడా ఇవాళ అన్ని వర్గాల్లో దెబ్బ కొట్టిండు రేవంత్ రెడ్డి. అందుకే ఈ రైతోత్సవ సభ సందర్భంగా కేసీఆర్ ఎందుకు ఇన్నాళ్ళు మౌనంగా ఉన్నాడు, ఏంది ప్రభుత్వం గురించి ఏం మాట్లాడతాడు, పేద ప్రజల కష్టాలు ఎట్లా తీరుస్తాడు, మేము తప్పు చేసినాం అతన్ని ముఖ్యమంత్రిగా పోగొట్టుకొని, అయినా కూడా ఆయనే మళ్ళా రావాలి, కేసీఆరే రావాలి, మమ్మల్ని మా యొక్క అభివృద్ధిని చూడాలని చెప్పి ఇలా ప్రజలందరూ చూస్తున్నారు. మరి ఈ సందర్భంలో ఇక్కడ బొల్లం మల్లయ్య యాదవ్ గారు మాజీ శాసనసభ్యులుగా ఉన్నారు. మీరు చూస్తున్నారు ఇలా మల్ల
రేపు జరగనున్న రజతోత్సవ సభకి సైనికుల్లా కదం తొక్కుతూ కార్యకర్తలందరూ కూడా కదిలి రావాలని పార్టీ సానుభూతి పరులు, ఉద్యమకారులు, తెలంగాణ వాదులు అందరూ కూడా ఇందులో పాల్గొనటానికి, ప్రత్యక్షంగా వీక్షించడానికి, రేపు కేసీఆర్ గారు చేస్తున్న ప్రసంగం వినటానికి సుముఖంగా అందరూ కూడా స్వచ్ఛందంగా రావాలనే ఆలోచనతోనే ముందుకు కదులుతూ ఉన్నాము. మేము నిజంగా ఈరోజు రవాణా సదుపాయం కూడా ఏర్పాటు చేయటం కష్టతరమవుతున్న పరిస్థితి ఏర్పడుతూ ఉంది చూస్తూ ఉంటే. ఎందుకంటే మేము అనుకున్నది దాదాపుగా నూట అరవై కిలోమీటర్ల దూరంలో జరుగుతున్న ఈ సభకి ఈ నియోజకవర్గం నుంచి మూడు వేల మందిని తరలించాలని చెప్పేసి పార్టీ నిర్దేశిస్తే, దానికి అనుగుణంగా మేము ఏర్పాట్లు చేస్తున్న క్రమంలో కార్యకర్తల నుంచి, పార్టీ సానుభూతి పరుల నుంచి మేము స్వచ్ఛందంగా కూడా రావడానికి సిద్ధం, మీరు వాహనాలు ఏర్పాటు చేయండి అని చెప్పేసి మమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్న పరిస్థితిని ఈరోజు మేము చూస్తున్నాం. దీన్ని బట్టి కాంగ్రెస్ మీద ఎంత ఆగ్రహంగా ప్రజలు ఉన్నారు, అన్ని వర్గాల వాళ్ళు ఎంత వ్యతిరేకిస్తున్నారు. ఈ సభకు పోవటం ద్వారా కాంగ్రెస్ మీద ఉన్న ప్రజా వ్యతిరేకతని, ప్రజల ఆగ్రహాన్ని వ్యక్తం చేయొచ్చు అని చెప్పేసి ప్రజలు భావిస్తున్న ఈ తరుణంలో ఈ సభను చూడటం, ప్రత్యక్షంగా అందులో పాల్గొనటం అనేది ఒక అదృష్టంగా భావించే పరిస్థితి కార్యకర్తలకి ఆ అనుభూతి మిగిలిపోయింది. కాబట్టి చరిత్రలో, దేశ చరిత్రలో ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ కూడా ఇంత లక్షలాది మందితో సభ నిర్వహించటం అనేది వందలాది ఎకరాలలో అన్ని రకాల సౌకర్యాన్ని సమకూర్చి లక్షలాది మంది ప్రజలతోని, కుటుంబ సభ్యులైన పార్టీ కార్యకర్తలతోని ఈ సమావేశాన్ని నిర్వహించుకుంటున్న నేపథ్యంలో ఇందులో ప్రతినిధులుగా పాల్గొనటమే ఒక అదృష్టంగా భావిస్తూ, మరి ఎన్నో రకాల ఆశలతోని, హామీలతోని ప్రజల్ని మభ్యపెట్టి ఆశ చూపించి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఈరోజు పదహారు నెలల కాలంలో అన్ని రంగాలలో వైఫల్యం చెందింది. హామీలు మాటలు నిలబెట్టుకోలేకపోయింది. మభ్యపెట్టి మోసం చేసిన ఈ రేవంత్ రెడ్డిని ప్రజలు చీత్కరించుకోవటమే కాకుండా మోసం చేసిన ఇటువంటి పాలన, ఇటువంటి పార్టీ, ఇటువంటి నాయకత్వం ఈరోజు ఎక్కడ చూసినా కానీ ప్రజలు చీత్కరించుకోవడంతో పాటు ఎప్పుడు ఎన్నికలు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పకుండా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ఉద్యమ నాయకుడుగా అధికారం ఉన్నా లేకపోయినా తెలంగాణ ప్రయోజనమే లక్ష్యంగా, తెలంగాణ ప్రజల రక్షణే లక్ష్యంగా మరి బీఆర్ఎస్ పార్టీ అనుక్షణం పనిచేస్తుంది. తప్పకుండా ఏ ఆశయం కోసమైతే, ఏ లక్ష్యం కోసమైతే ఈ రాష్ట్రాన్ని సాధించడమో ఆ లక్ష్య సాధన కోసం అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల కోసం అనునిత్యం పనిచేయాలనే ఒక ఆలోచనతోనే సాగుతున్న ఈ సభని ప్రజలందరూ కూడా వీలైనంత వరకు భాగస్వామ్యం కావాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై జై కేసీఆర్, జై తెలంగాణ, జై కేసీఆర్.